Russia Ukraine యుద్ధానికి ఫుల్ స్టాప్ విధించే దిశగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేపట్టిన చర్యలు ముమ్మరమయ్యాయి. ఈ దిశగా రూపొందించిన 28 సూత్రాల శాంతి ప్రణాళికలో ఎక్కువ భాగాలు రష్యాకు అనుకూలంగా ఉన్నాయనే విమర్శలున్నాయి. దీంతో ఉక్రెయిన్ సవరణలకు కూడా పరిగణలోకి తీసుకుంటామని చర్చలు జరుపుతున్న ప్రతినిధులు వెల్లడించారు. ఒకవైపు చర్చలు జరుగుతుండగానే మరోవైపు ఇరు దేశాలు పరస్పరం దాడులను కొనసాగిస్తున్నాయి. అదే సమయంలో ఉక్రెయిన్ తరపు చర్చల్లో భాగస్వామిగా ఉన్న zelensky కుడి భుజంపై అవినీతి ఆరోపణలు రావడంతో రాజీనామా చేయడం కలకలం రేపింది.
సుదీర్ఘంగా కొనసాగుతున్న రష్యా యుక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా ప్రయత్నాలు మరోసారి ముమ్మరంగా సాగుతున్నాయి. యుద్ధాన్ని ఎలాగైనా ముంచాలన్న లక్ష్యంతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన 28 సూత్రాల శాంతి ప్రణాళికను ముందుకు తీసుకెళ్లేందుకు ఆయన యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో, ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కోఫ్, ట్రంప్ అల్లుడు జారెడ్ కుష్నర్ ఫ్లోరిడాలో యుక్రెయిన్ బృందంతో సమావేశమయ్యారు. ఈ చర్చల అనంతరం రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలిసేందుకు విట్కోఫ్ మాస్కోకు వెళ్లనున్నారు. కాగా యుద్ధం ముగించేందుకు ట్రంప్ ప్రతిపాదించిన 28 పాయింట్ల శాంతి ప్రణాళికతో యుక్రెయిన్ పరిస్థితి అడకత్తెరలో పోకచెక్కలా తయారైంది. ఒప్పందంలోని చాలా అంశాలు రష్యాకు అనుకూలంగా ఉండటమే ఇందుకు కారణం. వీటిని అంగీకరిస్తే తమ దేశ ఆత్మగౌరవం దెబ్బతింటుందని యుక్రెయిన్ అధ్యక్షుడు zelensky ఆందోళన వ్యక్తం చేశారు. ఒప్పుకోకపోతే ట్రంప్ ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. అమెరికాతో స్నేహాన్ని కోల్పోవలసి వస్తుంది. అమెరికా అధ్యక్షుని ప్రణాళికను యథాతథంగా అమలు చేస్తే యుక్రెయిన్ తూర్పు డాన్బాస్లో ఇప్పటికే తమ నియంత్రణలో ఉన్న ప్రాంతంతో పాటు మిగిలిన ప్రాంతాన్ని రష్యాకు అప్పగించాల్సి ఉంటుంది. అలాగే యుక్రెయిన్ తన సైనిక బలాన్ని సగానికి సగం తగ్గించుకోవాల్సి ఉంటుంది. యుక్రెయిన్ రక్షణకు కీలకమైన అమెరికా సైనిక సహాయాన్ని వెనక్కి తీసుకోవాలి. యుక్రెయిన్ గడ్డపై విదేశీ బలగాలను అనుమతించకూడదు.